ఇది కామన్ చాకు, దీన్ని కాసాకు అంటారండి మా సైడు. ఇది మనకి నోట్లో పుండున్నా కడుపులో పుండున్నా కానీ ఈ ఆకు రోజు రెండు పచ్చి తింటే అది నోటి పూత తగ్గద్ది, కడుపులో పుండు కూడా తగ్గద్దండి. ఆల్రెడీ ఈ ఆకు గురించి మీకు ఒక రీల్ చేస్తున్నాను. అయితే రీసెంట్గా నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరుగున్నారు కాబట్టి, అంటే పాత రీల్స్ అందరు చూడలేరు కదండి, అందువల్ల వాళ్ళ కోసము ఈ ఆకు వాల్యూస్ తెలియాలని నేను ఇది చెప్తున్నాను. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి
కాబట్టి మనందరూ ఇంట్లో కంపల్సరీగా పెంచుకోవాల్సిన మొక్క అండి ఇది. ఈ పండ్లను తింటే తీయ తీయగా పుల్ల పుల్లగా బెర్రీస్ తిన్నంత ఫీలింగ్ వస్తుంది. సో మీరు ఎవరైనా తినుండకపోతే ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటాయి.
ఈ పచ్చికాయల్ని ఎండబెట్టి పులుసుల్లో వేసుకున్నా కర్రీలో వేసుకున్నా బాగుంటాయి. ఈ పండుకాయలు అండి ఇవి. ఇవైతే అలాగే మనం డైరెక్ట్గా తినేయచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పిల్లలకి పెట్టండి, చాలా మంచిదండి హెల్త్కి. మన బాడీలో బి కాంప్లెక్స్ విటమిన్ తక్కువైతే సప్లిమెంట్స్ వాడకుండా ఇవి కానీ తీసుకుంటే మనకి సప్లిమెంట్స్ లేకుండానే మన బి కాంప్లెక్స్ లోపాన్ని అరికట్టవచ్చు.
ఈ ఆకును తీసుకుంటే మన పొట్టలో ఉండే పురుగులు తగ్గి డీవార్మింగ్గా కూడా పనిచేస్తుంది.
నేను డైరెక్ట్గా ఇలానే తీసుకుంటున్నాను.
నెక్స్ట్ ఈ ఆకుని రెగ్యులర్గా మన డైట్లో తీసుకుంటే నిత్య యవ్వనంగా ఉంటామని మన పెద్దవాళ్ళు ఆల్రెడీ చెప్పే ఉన్నారు. ఈ ఆకుని పెసరపప్పు వేసి కూటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆకుకి మన బాడీలో ఉండే వేడిని తగ్గించి చలువ చేసే గుణం ఉంది. దీన్ని తమిళ్లో మంతాకాళి కీరా అని కూడా అంటారండి.